హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో బార్లీ సూప్ అనేది చాలా ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా చేసుకోవాలో చూపించిపోతున్నాను. ఈ బార్లీ సూప్ అనేది ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ then పిల్లలకి కూడా చాలా హెల్త్కి మంచిదండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు దాకా బార్లీ బియ్యం అయితే తీసేసుకున్నాను. ఈ బార్లీ బియ్యం అనేది మనకి జనరల్ కిరాణా షాపులో అయితే మనకి అవైలబుల్గా దొరుకుతుంది. ఇక్కడ స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి ఇక్కడ నేను ఒక కప్పు బార్లీ బియ్యాన్ని అయితే వేయించేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక్క 10 మినిట్స్ చక్కగా మనం వేయించేసేసుకుంటే బార్లీ అనేది చక్కగా మంచి ద్వారగా అనేది వేగుతుందండి. మనకి కాఫీ పౌడర్ ఎటువంటి వేయించితే మంచి ఫ్లేవర్ వస్తుందో బార్లీ కూడా వేయించితే చక్కటి ఫ్లేవర్ వస్తుంది. ఈ విధంగా నేను వేయించుకున్న బార్లీ అయితే ఇక్కడ ఒక 5 మినిట్స్ చల్లార్చుకుని కంప్లీట్గా చల్లారిపోయిన బార్లీ బియ్యాన్ని ఇక్కడ మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకుని చక్కగా మెత్తటి పౌడర్ లాగా అయితే చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ అనేది ఎన్ని మంత్స్ ఉన్నా సరే ఎటువంటి అంటే పురుగు అలాంటిది ఏమీ పట్టదండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా యూస్ చేసుకోవచ్చు ఈ పౌడర్ని. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసేసి దానిలోకి 1 స్పూన్ దాకా నెయ్యి తీసేసుకుంటున్నాను. దీనిలోకి పావు స్పూన్ అంతా అల్లం పలుకులు, అదేవిధంగా స్వీట్ కార్న్, మన ఇంట్లో ఏ వెజిటబుల్ అయితే అవైలబుల్గా ఉంటుందో ఆ వెజిటబుల్తో మనం ఈ సూప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. మ్యాండేటరీగా మనకి ఇదే ఉండాలి, ఇదే చేసుకోవాలి అనేది ఏం లేదు. ఇక్కడ నాకు అవైలబుల్గా నేను ఉన్న వెజిటబుల్స్నే తీసుకుంటున్నాను. స్వీట్ కార్న్ కూడా ఒక్క 2 మినిట్స్ వేగాక దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న 2 స్పూన్స్ క్యారెట్ తీసేసుకుంటున్నాను. అదేవిధంగా కొత్తిమీర, పుదీనా కూడా తీసేసుకుంటున్నాను. ఇలా మనం కొత్తిమీర పుదీనా అనేది మనకి సూప్కి ఎప్పుడైనా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. ఇలా ఒక్క 2 మినిట్స్లో ఫ్లేమ్లోనే చక్కగా మనం ఈ వెజిటబుల్స్ అనేది మనకి ఈ నెయ్యిలో వేయించేసేసుకుని దీనిలోకి అయితే నేను ఒక్క చిటికెడంత సాల్ట్ అనేది తీసేసుకుంటున్నాను. ఎక్కువ కాదు, జస్ట్ చిటికెడంత. కొంతమంది సాల్ట్ అవాయిడ్ చేసుకునే వాళ్ళు మనకి కొంచెం నిమ్మకాయ అనేది యాడ్ చేసేసుకుంటే మనకి సరిపోతుందండి. దీనిలోకి నేను ఒక పర్సన్కే ఇక్కడ నేను సూప్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ వాటర్ అనేది తీసేసుకుంటున్నాను. ఇలా ఒక గ్లాస్ వాటర్ తీసేసుకుని మనకి వాటర్ అనేది బాయిల్ అవ్వకముందే ఇక్కడ నేను ఒక స్పూన్ దాకా మనం వేయించుకున్న బార్లీ పౌడర్ అయితే ఉంది కదా, ఆ పౌడర్ని తీసేసుకుని మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే వాటర్ బాయిల్ అయ్యాక మనం బార్లీ తీసుకుంటే అది ఉండలు కడుతుంది. ఎప్పుడైనా మనం వాటర్ అనేది తీసుకున్న వెంటనే మనం బార్లీ పౌడర్ అనేది తీసుకోవటం వల్ల ఉండలు అనేది తొందరగా కట్టదు. మనం తొందరగా కొంచెం మిక్స్ చేసేసేసుకుని మనకి చక్కగా బార్లీ సూప్ అనేది కొంచెం మనకి ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచేసేసుకుని దీనిలోకి ఫైనల్గా నిమ్మకాయ పిండేసేసుకుంటే ఎంతో ఈజీగా ప్రిపేర్ అయిపోయే బార్లీ సూప్ అనేది చాలా ఇన్స్టెంట్గా చాలా హెల్తీగా ఇంట్లోనే మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎంతో ఖర్చు కూడా అవ్వదండి. జస్ట్ మనకున్న వెజిటబుల్స్తోనే మనం ఇక్కడ ఇంట్లో ఈజీగా బార్లీ సూప్ అనేది హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను లాస్ట్ ఫైనల్గా దీనిలోకి ఒక అరచక్క నిమ్మరసాన్ని అయితే కలుపుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బార్లీ సూప్ అనేది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళకి ద బెస్ట్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much. Please like, share and subscribe.